రేపు మనకు మూడవ కార్తీక సోమవారం కాబట్టి చాలా పవిత్రమైన రోజండి. ఈ రోజు మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చెయ్యండి. అలా చేస్తే గంటలోనే మీ దరిద్రాలు అలానే కాకుండా దోషాలు పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి. మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, శివానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి స్నానాన్ని ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. మనకు కార్తీక మాసంలో ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే సోమవారానికి కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కదండి. కార్తీక మాసం అంటేనే స్నానానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ వీడియోలో దీపం ఎలా పెట్టాలి, స్నానం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఉపవాసం లేని వారు ఏం తినాలి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం పరమ పవిత్రమైన మాసం, శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. సోమవారం ఏంటంటే గనక శివుడికి అంకితం చేయబడుతుంది. సోమవారం ఏంటంటేనండి పరమశివుణ్ణి పూజిస్తే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మనకు సులభంగా కలుగుతుంది. అలానే కాకుండా సోమవారం రోజున తప్పనిసరిగా అండి కొన్ని నియమాలను ఆచరించాలన్నమాట. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఏంటంటే గనక మనము ముఖ్యంగా చెప్పాలంటే గనక ఇలా నాన్ వెజ్ని తినకూడదు. అలాగే వచ్చేసి సోమవారాల్లో ఏంటంటే మనము పొట్లకాయని వండుకొని తినకూడదండి. అది పాము వలె ఉంటుంది కాబట్టి దాన్ని కోసి వండరాదనమాట. అందుకే ఇంట్లో ఏంటంటే పొట్లకాయ కూరని సొరకాయ కూరని ఏంటంటే మనం వండుకోకూడదు. వండుకోవటం వల్ల ఏంటంటే జన్మ జన్మల దరిద్రాలు మనకు పడతాయి. అలానే మన జీవితంలో కష్టాలు ఏంటంటే గనక మనని వెంటాడుతూ ఉంటాయన్నమాట. వాటిని అవాయిడ్ చేయటమే మంచిది. ఇక అలానే కాకుండా కార్తీక సోమవారం శివుడికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఎంత లేనివారైనా సరేనండి శివయ్యకి ఏంటంటే ఒక చిన్న దీపమైనా సరే పెడతారు. అంటే శుచిగా స్నానం చేసి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఏంటంటే దీపం పెట్టడం అనేది జరుగుతుంది కదా, మనం చూస్తూ ఉంటాం. కాబట్టి రేపు కార్తీక సోమవారం రోజు మీరు మర్చిపోకుండా ఉదయం సాయంత్రం దీపం పెట్టండి. అలానే కాకుండా శివాలయానికి వెళ్ళటం, ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఒక్క సోమవారం ఉపవాసం ఉంటే మనం కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం మనకు లభిస్తుంది. అలానే కాకుండా ఒక్క సోమవారం దీపం పెడితే మనకు శివలోక ప్రాప్తి కలుగుతుంది. దీపాన్ని ఏంటంటే గనక రకరకాలుగా వెలిగించడం జరుగుతుందండి. కాకపోతే ఏంటంటే గనక సోమవారం ప్రత్యేకించి ఏంటంటే మన జాతక సమస్యల్ని తొలగించుకోవటానికి పెట్టుకునే దీపం అనేది ఉంటుందండి. ఇది చాలా మందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. కాబట్టి మీరేంటంటే గనక ముఖ్య ముఖ్యంగా సోమవారం రోజు ఏంటంటే గనక తెల్లవారుజామున నిద్ర లేవండి. నిద్ర లేచేసి చక్కగా ఏంటంటే గనక ఇల్లంతా కూడా ముందుగా క్లీన్ చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటూ ఇల్లు క్లీన్ చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే మన ఇంట్లో ఏదైనా సరే మన ద్వారా ప్రవేశించిన చెడు ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది అనమాట. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోండి. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక నీళ్ళల్లో ముఖ్యంగా మనము ఇది వేసుకుని చేయాలన్నమాట. ఒకవేళ ఇది అందుబాటులో లేకపోతే ఆ ప్లేస్లో మీరు ఇలా గంగాజలం కానీ చిటికెడు పసుపుని కానీ కలుపుకోవాలి. కానీ మూడవ కార్తీక సోమవారం రోజండి ఈ యొక్క కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఈ ఆకుని నీటిలో వేసుకొని స్నానం చేస్తే మంచిదని మనకు పురాణాలలో చెప్పబడుతుందండి. అదేనండి ఉత్తరేణి ఆకులని నీటిలో వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిదనమాట. ఎందుకంటే ఈ చెట్టుకు అత్యంత శక్తి ఉంటుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని ఇందులో ఏంటంటే కనుక ఇముడుకొని ఈ చెట్టు అనేది ఏంటంటే కనుక పెరగటం అనేది జరుగుతుంది. కాబట్టి ఉత్తరేణి ఒక రెండు ఆకులను తీసుకొని స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు చక్కగా ఏంటంటే కనుక మనము ఇలా గంగా నది, కావేరీ నదిని తలుచుకుంటూ స్నానం చేస్తే ఆ నదిలో స్నానం చేసినంత ఫలితం మనకు లభిస్తుంది. ప్రకృతి అనుగ్రహంతో పాటు శివ అనుగ్రహం కలిగి మనం తెలిసి తెలియక చేసిన పాపాలు కావచ్చు, అలానే కాకుండా మనకు ముఖ్యంగా మనం గమనించుకుంటే ఏంటంటేనండి, మనం చాలా వరకు కూడా అంటే మానవులం అన్న తర్వాత అబద్ధాలు చెబుతూ ఉంటాం, పాపాలు చేస్తూ ఉంటాం. అలానే కాకుండా పూర్వకర్మ శాపాలు, పాపాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చక్కగా ఈ స్నానం మనకు ఉపయోగపడుతుంది. ఇది రెండు పూటలు చేయొచ్చు. అలానే కాకుండా కుదరకపోతే ఒక పూటనైనా సరే ఇలా స్నానం చేసి నార్మల్గా సాయంత్రం మళ్ళీ ఇలా నీళ్ళతో అంటే నార్మల్ నీళ్ళతో స్నానం చేసేయండి, సరిపోతుందన్నమాట. ఏమి కలుపుకోకుండా అలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ చేసేటప్పుడు ముందుగా ఏంటంటే కనుక శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేయండి. అలా చేసిన తర్వాత మీరు దీపం పెడతారు కదండి, దీపం నేల మీద పెట్టకూడదండి. ఈరోజు మీరు ఏంటంటే కనుక ఇంట్లో ఉసిరికాయల దీపం పెట్టుకోవచ్చు. అలానే కాకుండా నార్మల్గా కూడా దీపం పెట్టొచ్చు. దీపం పెట్టిన తర్వాత ఆకు మీద దీపం పెట్టండి, ఏ ఆకైనా పర్వాలేదు. ఉసిరి అంటే ఇలా మనం ఉసిరికాయల దీపం కూడా అంటే పెట్టుకోవచ్చు సాయంత్రం సమయంలో. అలానే కాకుండా శివాలయానికి వెళ్ళి కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇంట్లో ప్రత్యేకించి ఏంటంటే ఈ విధంగా దీపం పెడితే మన కష్టాలు పోతాయండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక దీపం వెలిగిస్తారు కదా, ఆకు మీద దీపం వెలిగించండి. మందారాకు కావచ్చు, తమలపాకు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక రావి ఆకు, అలానే మర్రి ఆకు మీద కూడా మనం ఏంటంటే బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి అందులో ఏంటంటే కనుక చక్కగా మనం నువ్వుల నూనెను పోసేసి రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి ఆ తర్వాత మన కష్టాలు పోవాలని ఒక లవంగాన్ని తీసుకుని చేతిలో పట్టుకొని ఆ లవంగాన్ని దీపంలో వేసి వెలిగించి దీపం కొండెక్కిన తర్వాత ఆ లవంగాన్ని ఒక చెట్టు మొదట్లో పడేస్తే మన ఆర్థిక సమస్యలన్నీ కూడా మెరుగుపడతాయి, మన కష్టాలు పోతాయి, మనకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది, పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లవంగాన్ని వేసి దీపం పెడితే ఆ లవంగాల దీపం ఆ పరమేశ్వరుడు తీసేసుకుంటాడు. అంటే దీపాన్ని ఆ పరమేశ్వరుడు ఏంటంటే గనక స్వీకరిస్తాడనమాట. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా అండి రేపు మూడవ కార్తీక సోమవారం రోజు ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే గనక విపరీతంగా ధన సమస్యలు ఉన్నాయి, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రమండి మానవ అరిచేతుల్లో ధన రేఖలు ఉంటాయి. ఇది చాలా మందికి తెలుసుంటుంది, కొంతమందికి అసలు తెలియనే తెలియదు దీని గురించి. అంటే మీరేంటంటే కనుక ఇలా ధన ద్వారాలు మూసుకుపోయినప్పుడు మీరు ఎంత కష్టపడ్డా కానీ ధనం అనేది రాదు, వచ్చినా అది నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, డబ్బు లేక నరకం చూస్తూ ఉంటాం కదా. అలాంటి ధన సమస్యల నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా రూపాయి బిళ్ళను వేసి దీపం పెట్టి దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను దానం చేస్తే ధన ద్వారాలు తెచ్చుకోవటంతో పాటు శివపార్వతుల అనుగ్రహం అనేది సులభంగా మీకు కలుగుతుంది, మీ జీవితం అనేది మారుతుంది, మీకంతా కూడా చక్కగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు దీపారాధన చేసుకోండి. ఈ రెండు దీపాలు కూడా మీ జీవితాన్ని మారుస్తాయి, మీ జాతకంలో ఉండే ఇబ్బందులను తొలగిస్తాయి, ఆ ధనాన్ని తెచ్చిపెడతాయి, కష్టాన్ని తొలగించి ఎలాంటి ఇబ్బంది అనేవి లేకుండా చేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంట్లో మనం దీపం పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలండి ఖచ్చితంగా. కొబ్బరికాయ కొట్టడం, కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఏంటంటే కనుక మన ఇంట్లో మనము అంటే చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకోవటం, లేదంటే రెండు అరటి పళ్ళను కూడా నైవేద్యంగా పెట్టుకోవటం, బిల్వ పత్రాలను సమర్పించటం. అలా ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకుని దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక శివుడికి ఆవు పాలతో కానీ లేదంటే పంచామృతాలతో కానీ నీళ్ళల్లో అంటే కొంచెం అంత విభూతిని కలిపి ఆ నీటితో కానీ శివుడికి అభిషేకం చేసుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే కనుక జన్మ జన్మల అంటే పాపాలు తొలగుతాయన్నమాట. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కాబట్టి మనం ఏంటంటే కనుక మనకు తోచినట్టు మనం అభిషేకం చేయొచ్చు. కొంతమంది నీళ్ళల్లో పసుపుని కలిపి అభిషేకం చేస్తే, కొంతమంది మారేడు దళాన్ని వేసేసి నీటిని సమర్పిస్తారు. కొంతమంది పాలతో, ఆవు పాలతో మాత్రమే అభిషేకం చేయాలండి. మనం ఏంటంటే కనుక చెప్పాలంటే చాలామంది ప్యాకెట్ పాలు తెచ్చి శివలింగంపై పోస్తారు. అలా పోయకండి. ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక ఈ విధంగా ఏంటంటే కనుక ఇలా సాయంత్రం గుడికి వెళ్ళండి, కాసేపు శివాలయంలో కూర్చోండి. అలానే కాకుండా శివుడికి అంటే చక్కగా శివనామాన్ని స్మరించుకుంటూ అక్కడ ఏంటంటే కనుక కాసేపు కూర్చోండి, శివ భజనలో పాల్గొనండి. అలానే కాకుండా శివ పురాణం వినండి. కార్తీక సోమవారం రోజు ఇలా చేస్తే మంచిది. ఈ రోజున ఏంటంటే కనుక ఇంట్లో వంకాయ కూరను మాత్రం అసలు తినకండి. వంకాయ కూర వల్ల ఏంటంటే అష్ట కష్టాల బారిన పడిపోతాం. వంకాయ కూరను తినకూడదు. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు మర్చిపోకుండా సోమవారం కదా, కార్తీక సోమవారం పరమ పవిత్రమైనది. అందుకే మీరు ఏంటంటే కనుక బెల్లంతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. బెల్లంతో ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే కనుక మీరు కోరుకుంది జరుగుతుంది, మీరు కుబేరులాగా మారుతారు. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయన్నమాట. బెల్లంతో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటేనండి మీ సుడి తిరుగుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. బెల్లం పరమ పవిత్రమైనది. బెల్లం ఏంటంటే కనుక చాలా శుద్ధి అయినది కదండి. భగవంతుడికి చేరే పదార్థాలలో బెల్లం నెంబర్ వన్గా ఉంటుందన్నమాట. అందుకే బెల్లాన్ని తీసుకోండి. బెల్లం తీసుకొని ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. కోరికలు తీరి మీరు కుబేరులాగా మారటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ కోరిక తీరాలంటే తప్పనిసరిగా ఏంటంటే కనుక బెల్లంతో ఇప్పుడు చెప్పే పరిహారం అనేది చెయ్యండి. కొంతమందికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి, కొంతమందికి చిన్న కోరికలు ఉంటాయి. అవి తీరనే తీరవు కదా, చాలా బాధపడతారండి. భగవంతుడు మా కోరికను తీర్చనే తీర్చడండి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక బియ్యపిండి కానీ లేదంటే కనుక మనం చెప్పాలంటే నార్మల్గా బెల్లంతో కూడిన ఆహారం ఏదైనా సరే పర్వాలేదు. ఈ రోజు ఈ కార్తీక సోమవారం ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అండి గుర్తుపెట్టుకోండి, సాయంత్రం సంధ్యా సమయం వరకు కూడా ఇలా బియ్య పిండిలో ఏంటంటే కనుక చక్కగా బెల్లం నీళ్లు పోసి ముద్దలాగా చేసేసి ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు దగ్గరికి వెళ్ళిన తర్వాత నమస్కారం చేసుకొని ఆవుని నుదుటి భాగాన తాకి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆవుకు మీరు తీసుకెళ్లిన బెల్లం ఆహారాన్ని పెట్టి మీ మనసులో ఏదైనా కోరిక చెప్పుకోండి, కానీ అది బయటికి చెప్పకండి. ఇలా ఏంటంటే కనుక మనసులో కోరిక చెప్పుకొని ఆవుకు ఆ బెల్లంతో కూడిన ఆహారం పెట్టండి.
ప్రదక్షిణలు చెయ్యండి, నమస్కారం చేసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా బెల్లంతో ఈ విధంగా ముఖ్యంగా కార్తీక మూడవ సోమవారం రోజున చేసుకుంటే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది. ఎంతటి కోరికైనా సరే మనకు ఏంటంటే కనుక తగ్గట్టుగా మనం కోరిక కోరుకుంటే అది తప్పనిసరిగా తీరుతుందన్నమాట. అంటే ఏడు రోజుల్లోనే మనం రిజల్ట్ చూడొచ్చు. ఏడు రోజుల్లోనే ఏంటంటే కనుక మన కోరిక అనేది తీరిపోతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి. ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, మీ వీలుని బట్టి ఇలా బియ్యపిండిని తీసుకోండి. కొంచెం అంతా, ఎక్కువగా అవసరం లేదు. ఒక గుప్పెడంత బియ్యపిండి, అందులో కొద్దిగా బెల్లం నీళ్ళు పోసి ముద్దలాగా చేసి చిన్న ఉండ సైజు చేసేసి ఏంటంటే కనుక తీసుకెళ్ళి డైరెక్ట్గా ఆవుకు పెట్టొచ్చండి. ఆవు తినేట తినేటప్పుడు కూడా, ఆవుకు పెట్టేటప్పుడు కూడా గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకుంటేనే ఏంటంటే కనుక దేవతల దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలిగి మనకేంటంటే మన కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. అందుకే మీరేంటంటే కనుక ఇలా ఆవుకు పెట్టేటప్పుడు చక్కగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అలా చెబితేనే మన యొక్క కోరిక కావచ్చు, అలానే కాకుండా మనం చెప్పుకునే సంకల్పం కావచ్చు, ముప్పై మూడు మంది కోట్ల దేవతలండి ఏంటంటే కనుక మన కోన కోరికను వింటారనమాట. అలా మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆవులు సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆ సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలిగి మన కోరిక తీరటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కోరిన కోరికలన్నీ కూడా ఇట్టే తీరిపోవాలన్నా సరే ఈ పరిహారం అయితే ఆచరించుకోండి. ఆ తర్వాత ఈరోజు మీరు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ లవంగాల పరిహారం కూడా చేసుకోండి. అంటే ఇంకా ఆవుకు అది పెట్టేస్తే సరిపోతుంది, కోరికలు తీరుతాయి. అలానే కాకుండా లవంగాలతో ఈ పరిహారం చేసుకుంటే మనకు మేలు జరుగుతుందండి. లవంగాలు ఏంటంటే చూడటానికి చాలా చక్కగా ఉంటాయండి. ఇవి లక్ష్మీ రూపంగా భావిస్తారు. దీపంలో వేసి వెలిగిస్తారు, బీరువాలో దాచుకుంటారు, పర్సులలో పెట్టుకుంటారు. అనేక రకాల సమస్యల కోసం కూడా లవంగాలను ఏంటంటే కనుక ఉపయోగించడం జరుగుతుంది కదా. కాబట్టి ఈ యొక్క కార్తీక సోమవారం రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక రెండే రెండు లవంగాలను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకుంటే మీ సుడి తిరుగుతుందండి, మీ జీవితం మారుతుంది, మీకంతా కూడా మంచి చేకూరుతుందనమాట. రెండు లవంగాలను ఏంటంటే కనుక మీరు మారేడు చెట్టు దగ్గర పడేస్తే మీ జీవితంలో ఉన్న ఏంటంటే కనుక ఇబ్బందులు పోతాయి. కొంతమందికి దైవానుగ్రహం ఉండనే ఉండదండి. ఎంత కష్టపడతారంటే కనుక దైవానుగ్రహం కోసం మమ్మల్ని దేవుడు అనుగ్రహించటం లేదు, మాకు అనుగ్రహాన్ని ఇవ్వటం లేదు, దేవుడు మమ్మల్ని అంటే అసలు అనుగ్రహించడండి, మా దరిద్ర జీవితం అండి అని మనని మనమే మనం తిట్టుకుంటూ ఉంటాం. మనకు మనమే ఏంటంటే కనుక క్వశ్చన్స్ వేసుకుంటూ ఉంటాం. అలానే మనం ఏంటంటే కనుక యజ్ఞాలు హోమాలు ఎన్నో చేస్తూ ఉంటాం, అయినా మనకు దైవానుగ్రహం ఉండదు. దైవానుగ్రహం ఉన్నప్పటికీ కూడా మన జీవితంలో ఏంటంటే కనుక నష్టాలండి, కష్టాలండి చాలా పడుతూ ఉంటాం. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు మన ఎమ్మట ఇలా జరుగుతుందో కూడా తెలియదు, ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్. ఎవరికైనా చెప్తే చూసి నవ్వే వాళ్ళే ఉంటారు కానీ అయ్యో పాపం అనేవాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ కార్తీక సోమవారం రోజు గుర్తుపెట్టుకోండి సమయం. రేపు కార్తీక సోమవారానికి సమయం మనం గనక చూసుకుంటే ఈ యొక్క లవంగాల పరిహారం రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాల సమయం కానీ, లేదంటే సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల సమయం. ఈ సమయం బాగుంటుంది. ఉదయం కూడా బాగానే ఉందండి, ఉదయం ఎప్పుడైనా చేయొచ్చు, కానీ మధ్యాహ్నం సమయంలో చేయకూడదు. మధ్యాహ్నం పన్నెండింటి నుండి ఒకటింటి మధ్యలో ఏంటంటే చేసుకోకూడదు. మిగతా సమయాలలో చేసుకుంటే ఖచ్చితంగా అండి మీకుండే నష్టాలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి. మీరు భరించలేని కొన్ని ఇబ్బందులు పడుతున్నారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటికి రా రాగలుగుతారు. కాబట్టి రెండు లవంగాలను తీసుకోండి. రెండు లవంగాలకు కూడా పువ్వు ఉండేలాగా చూసుకోండి. మారేడు చెట్టు దగ్గర చేయాలి. ఒకవేళ మీకు మారేడు చెట్టు అందుబాటులో లేకపోతే రావి చెట్టు దగ్గర చేసుకోవచ్చు. ఇలా రెండు లవంగాలను తీసుకుంటారు కదా, ఆ లవంగాలకు పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు లేకపోతే అవి పరిహారానికి పనిచేయవన్నమాట. నష్టాలు ఎక్కువగా భరిస్తున్నాం, చాలా కష్టపడుతున్నాం, చాలా కష్టాలను మేము ఏంటంటే కనుక భరిస్తున్నామండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలాగైనా సరే వీటి నుంచి మేము బయటపడాలనుకునేవారు రెండు లవంగాలను తీసుకుని చక్కగా ఆడవారైతే కుడి చేతిలో, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకోవాలి. పట్టుకొని ఈ లవంగాలకు మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఎన్ అంటే నష్టం గురించి కష్టం గురించి చక్కగా సంకల్పం చెప్పి ఆ తర్వాత వాటిని ఏంటంటే కనుక తల చుట్టూతో మూడు సార్లు తిప్పి, అంటే కుడివైపు నుంచి ఎడమవైపుకు, ఎడమవైపు నుంచి కుడివైపుకు, ఇలా మీరు చేతిలో పట్టుకునే విధానాన్ని బట్టి ఇలా తిప్పిన తర్వాత వాటిని ఏంటంటే కనుక చెట్టు మొదట్లో పడేయండి. మ్యాక్సిమం మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మారేడు చెట్టు దగ్గరే పడేయండి. అంటే దీనివల్ల చెడేం రాదు, మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగి మనం చేసిన పరిహారం మనకు చక్కగా పనిచేయటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఇలా మారేడు చెట్టు దగ్గర ఏంటంటే ఈ లవంగాలను పడేయండి. అలానే కాకుండా మీరు మారేడు చెట్టు లేకపోతే రావి చెట్టు దగ్గర సంకల్పం చెప్పుకొని రావి చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఈ యొక్క లవంగాలను పడేయండి. ఇది చేసినట్టు ఎవరికి చెప్పకూడదు. అలానే కాకుండా ఎవరికి తెలియకుండా కూడా మనం చేసుకుంటే మంచిదనమాట. అందరికీ చెప్పి చేసుకుంటే ఫలితాలు ఏం పెద్దగా రావండి. ఎవరికి చెప్పకుండా చేసుకుంటేనే ఫలితాలు అధికంగా వస్తాయన్నమాట. మనం కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తామంటే మన ఇంట్లో వాళ్ళే కదా చెప్దాంలే అన్నట్టుగా చెప్తూ ఉంటాం, కానీ వాటి వల్ల పెద్దగా ప్రయోజనం అయితే ఉండదండి. గుర్తుపెట్టుకోండి, ఎవరికి చెప్పకండి. ఎవరికి చెప్పకుండా మీలోనే దాచుకుని మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ఇది ఇంట్లో ఎవరైనా చేయొచ్చు, ఎవరిది వారికి ఏంటంటే కనుక చేసుకోవచ్చు. ఇంట్లో ఇప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి భార్యాభర్తలు, ఎవరిది వారు సపరేట్గా చేసుకోవచ్చు. లేదంటే పిల్లల పరంగా కూడా వాళ్ళది వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసినా ఫలితం వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక అన్నీ ఒకటే చోట కలిపి పడేయకూడదు. ఎవరిది వారు ఏంటంటే కనుక అలా చెట్ల దగ్గర పడేయాలి. అలాంటప్పుడే ఎవరిది వారికి రిజల్ట్ అనేది వస్తుంది. అన్నీ ఒకటేసారి కలిపి పడేసుకుంటే పెద్దగా ఫలితం అయితే రాదనమాట. ఇది మాత్రం గుర్తు పెట్టేసుకుని చెయ్యండి. ఇది the best పరిహారం అండి. నిజం చెప్పాలంటే కనుక చక్కగా అంటే చక్కగా ఉపయోగపడుతుంది. మీరే ఆశ్చర్యపోతారనమాట. ప్రయత్నించండి, ఫలితం తప్పక వస్తుంది.